ఘనంగా స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న 218వ జయంతి వేడుకలు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి సర్దార్ పాపన్న చౌరస్తాలో ఘట్కేసర్ ఉమ్మడి మండల వడ్డెర సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ వరికుప్పల వెంకటేష్ ఆధ్వర్యంలో బ్రిటిష్ వారి నిరంకుశత్వాన్ని ఎదిరించిన స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న 218వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ అధ్యక్షులు మాగాని నర్సింగ్, రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్ డేరంగుల బాలరాజులతో కలిసి ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా వడ్డెరులను గుర్తిస్తూ మా వడ్డెర జాతి రత్నం, బ్రిటిష్ వారి నిరంకుశత్వాన్ని ఎదిరించిన స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న 218వ జయంతిని తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డెర కులస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
52 జియో డైరీ నెంబర్ల వడ్డర్స్ అనే ఎస్టీ జాబితాలో ఉన్నది. ఘట్కేసర్ మండల్ ఎంఆర్ఓ ఆఫీసులో ఎస్టీ కులం సర్టిఫికేట్ నేను తీసుకున్నాను కనుక అది కూడా మీరు గుర్తించి ప్రభుత్వం కూడా ఆ జియో ప్రకారంగా కూడా ఎస్టీలో మమ్మల్ని మా కులస్తులను అందరినీ చేర్చాలని, అది కూడా మన మండల వైజ్గా ప్రతి తెలంగాణ మండలంలో ఉన్న వడ్డెర కులస్తులు అందరికీ సదుపాయ భవనానికి కూడా కొంత స్థలం కేటాయించి భవనాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఆ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరు తదితర కుల మంత్రులు వైరులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మల్ని గుర్తించాలని ముందుకు తీసుకుపోవాలని మాకు కూడా సహకరించగలరని మనవి చేస్తున్నాను. కుల సదరులు.